జిల్లా మూడు వందల ఇరవై ఎఫ్లో జరుగుతున్న హంగర్ రిలీఫ్ కార్యక్రమం గురువారానికి మూడు వందల రోజులకు చేరుకుంది. ఈ సందర్భంగా హన్మకొండ మిషన్ ఆసుపత్రిలో మూడు వందల రోజుల వేడుకలు నిర్వహించారు. ప్రత్యేకంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ గవర్నర్ ఎన్ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని, లయన్స్ సభ్యులు తమ వివాహ కార్యక్రమానికి, పుట్టినరోజు ఇలాంటి కార్యక్రమ కార్యక్రమాలకు విరాళం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్రమం తప్పకుండా సేవలు అందిస్తున్న లయన్ సయ్యద్ ముబిన్, రాజిరెడ్డి, శ్యామ్ సుందర్లను గవర్నర్ వెంకటేశ్వరరావు సత్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ ఉప గవర్నర్లు చంద్రశేఖర్, ఆర్య సుధాకర్ రెడ్డి, ఆర్సీలు పెండెం రమేష్ బాబు, వేణుగోపాల్, సుభాష్, ఇతర నాయకులు రామ్ గోపాల్ రెడ్డి, మనం గోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
త్రీ హండ్రెడ్ డేస్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన మన district F V D G elect lion doctor Chandrasekhar Arya గారికి, ఎస్విడిజి ఎలక్ట్ లయన్ సుధాకర్ రెడ్డి గారికి, ఆర్సీస్కి, జెడ్సీస్కి, మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి, మన డీసీపీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. మూడు వందల రోజుల నుండి ప్రతిరోజు ఈ ఆవరణలో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి మన జిల్లా లయన్ మెంబర్స్కి, లయన్స్ క్లబ్స్కి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి లయన్ జన్నపురెడ్డి రాజిరెడ్డి గారు, హంగర్ రిలీఫ్ కో కోఆర్డినేటర్ గారు, మరియు ముబీన్ గారు, శ్యామ్ గారు, మా క్లబ్ నుంచి కూడా వివిధ మెంబర్స్ రామ్ గోపాల్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, చాలామంది, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఈ రాబోయే అరవై ఐదు రోజులు కూడా నిర్విఘ్నంగా నిర్వహించ ప్రయత్నం చేస్తామని, దానికి మీ అందరి యొక్క సహకారం కావాలని కోరడం జరుగుతుంది. వాస్తవానికి మనం ఒక్కో క్లబ్ కనీసం పది రోజులు లేదా పదిహేను రోజులు నిర్వహించాలని కోరడం జరిగింది. కానీ గత నాలుగు నెలల నుంచి మన క్లబ్స్ యొక్క పార్టిసిపేషన్ చాలా తగ్గిపోయాది. ఈ ఏప్రిల్ నెలలో ఇప్పటి వరకు ఇవాటితో కలుపుకుంటే తొమ్మిది మంది మాత్రమే స్పాన్సర్లు. లాస్ట్ మంత్ I ఆరుగురే, అంతకుముందు తొమ్మిది మంది, ఏడుగురు, ఇలా ఇప్పటి వరకు మూడు వందల రోజులలో నూట నలభై తొమ్మిది రోజులు మాత్రమే ఈ ప్రాంతానికి స్పాన్సర్లు దొరకడం జరిగింది. మిగిలిన నూట యాభై ఒక్క రోజులు జిల్లా పక్షాన నేనే అందించడం జరిగింది. ఇది కొద్దిగా భారంతో కూడుకున్నటువంటిది అయినా కానీ మరి రాబోయే రెండు నెలలు కూడా దీన్ని మనం నిర్విఘ్నంగా జరపాలని ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీరందరూ కూడా మరి నాలుగు రీజన్లు కలిపి మరి సహకరించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా కోరుతూ, మరి ముఖ్యంగా పార్టిసిపేట్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో కాకుండా ఇప్పుడు మన జనగాంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ డైలీ దాతల ద్వారానే మనకు నిర్విఘ్నంగా జరుగుతుంది. తొర్రూరులో అయితే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ దాతలు క్లబ్ల ద్వారానే జరుగుతుంది. మరి ఇక్కడ మాత్రం ఈ ఈ పరిస్థితి ఉంది. వరంగల్లో కూడా మనం రెండు వందల ఐదు రోజులు కంటిన్యూగా నిర్వహించాం. అక్కడ కూడా రెండు వందల ఐదు రోజుల్లో ఓన్లీ అరవై డెబ్బై మంది మాత్రమే స్పాన్సర్ చేయడం జరిగింది. మిగతా అంతా కూడా జిల్లా పక్షాన్ని అందించాను. మరి ఈ ఒక్క ప్రాంతాన్నైనా సిటీలో రూరల్కు ఇప్పుడు అర్బన్కి కాంపిటీషన్ అయిపోయింది. మరి వాళ్ళేమో ఎలాంటి సపోర్ట్ డిస్ట్రిక్ట్ నుంచి లేకుండా నిర్విఘ్నంగా జరగడం జరుగుతుంది. మరి మనం రెండిట్లో ఒకటి మూ క్లోజ్ చేసుకొని ఒకటే నిర్వహిస్తున్నాం. మరి దీన్ని ఇంకా ఆపకుండా మరి సక్సెస్ చేయాలని కోరుతూ చేస్తారని ఆశిస్తూ మరి మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తూ నా యొక్క చాలామంది ఉన్నారు కానీ కోఆర్డినేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆర్సీలు జెర్సీలు కానీ మన కోఆర్డినేటర్ గారు కానీ అడిగితే ఎవరైనా ముందుకు వచ్చి చేయడానికి సిద్ధం. మన వాళ్ళు అడగట్లేదు, ఎట్లాగ వస్తుంది కదా నడుస్తుంది కదా అన్న కాన్సెప్ట్లో పోతుంది. దయచేసి మనం మెంబర్స్ ఎవరైనా ముందు పడి కొద్దిగా వాళ్ళను ఎవరి క్లబ్లో ఎవరి మ్యారేజ్ డేస్ ఉన్నాయి, బర్త్డేస్ ఉన్నాయి అది గమనించి కొందరైతే మన డిస్ట్రిక్ట్ లీడర్ల యొక్క బర్త్డేలు మ్యారేజ్ డేలు కూడా చేసుకుంటున్నారు కానీ ఇక్కడ సర్వీస్ చేయట్లేదు. అలా కావద్దని నేను కోరుతూ ముందుకు రావాలని, ముఖ్యంగా ఈరోజు మూడు వందల రోజుల సందర్భంగా ఈ రోజుటి అన్నదాత అయినటువంటి అనిల్ రావు గారికి మన నా జిల్లా పక్షాన నా తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాస్తవానికి వారి యొక్క అబ్బాయి కార్ యాక్సిడెంట్లో హైదరాబాద్లో మొన్న మనందరూ తెలిసిందే, మరి వారు పరమపదించారు. వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని వారి యొక్క సహకారంతో ఈరోజు ఎవరైతే ఈ ఆహారాన్ని తీసుకుంటారో వారి యొక్క దీవెనలు తప్పకుండా ఉంటాయని, వారి యొక్క ఆత్మ శాంతి చేకూరుతుందని కోరుకుంటూ మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు ఇస్తూ ముగిస్తున్నాను. Thank you.